Hi, welcome back to like Harshita 777. ఇవాళ మా విక్కీ మామ engagement కి వచ్చినాము. అప్పుడు ఏమేం జరిగిందో అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాము. మా మమ్మీ కూడా మాట్లాడుతుంది, నేను మా మమ్మీ ఇద్దరం మాట్లాడుతున్నాం ఈ వీడియోలో. వీళ్ళు వచ్చేసి సుప్రీత, మా చెల్లెలు, ఇంకా అరుణత, లావణ్యత, మౌనత, వీళ్ళందరు మా అత్తలు, సుకన్యత కూడా వీళ్ళందరు మా అత్తలు. తను మా అంజిబాయ్ అమ్మమ్మ. ఇప్పుడైతే పెళ్లి కూతురు స్టేజ్ పైనకు వచ్చి కూర్చుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఎట్లా అయింది engagement అనేది మా మమ్మీ చెప్తుంది. మమ్మీ చెప్పు.
ఓకే హర్షిత, హాయ్ అండి, welcome back to like Harshita 777. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
వెంకట్, విక్కీ.
ఇదిగో తను వచ్చేసి మా తమ్ముడు విక్కీ, ప్రీతి, ఇతనే పెళ్లి కొడుకు అన్నమాట. పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య వెంకట్. వీళ్ళంతా మా వదినలు, మా వెంకట్ వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు, మా అన్న పిల్లలు, మా వదిన, మా మరదళ్ళు, వీళ్ళంతా.
నువ్వు వచ్చినావా?
మా యష్మిత్, మా బాబాయి. అదిగో పెళ్లి కూతురు గురించి వెయిట్ చేస్తున్నట్టున్నాడు పెళ్లి కొడుకు. ఇప్పుడు పెళ్లి కొడుకుని కూడా పిలుస్తున్నారు స్టేజ్ పైకి. పెళ్లి కొడుకు వచ్చి స్టేజ్ మీద కూర్చున్న తర్వాత పంతులు గణపతి పూజ చేస్తాడు. పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు పెళ్లి కొడుకుకి బట్టలు పెడతాడు అనమాట ఒళ్ళో. ఆ తర్వాత పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు కూడా అమ్మాయికి ఒళ్ళో బట్టలు పెడతారు గణపతి పూజ జరిగిన తర్వాత. చూడండి, మా పిన్ని అమ్మాయికి బట్టలు పెట్టింది. కంపల్సరిగా అత్తగారు తెచ్చిన బట్టలే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మాయి శారీ కట్టుకొని వచ్చింది. శారీ కట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ స్టేజ్ మీద కూర్చుంది. పక్కన తోడు పెళ్లి కూతురు కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే మా తెలంగాణలో ఈ engagement ఎట్లా చేస్తారంటే అమ్మాయికి అబ్బాయికి కొన్ని గిఫ్ట్స్ ఇస్తారనమాట. అవి ఎట్లా అంటే 5 రకాల పండ్లు కానీ 11 రకాల పండ్లు కానీ అట్లా ఏవైనా ఒళ్ళో పెడతారనమాట. చూడుండ్రి, ఒక్కొక్కరుగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ పెళ్లి కూతురు ఒళ్ళో ఒక్కొక్క పండ్లు, అంటే ఒక్కొక్క రకం పండ్లు, మామిడి పండ్లు కానీ జామ పండ్లు కానీ సంత్రా పండ్లు కానీ ఇంకా ఏవైనా పండ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ పెళ్లి కూతురు ఒళ్ళో పెడతారు. పెళ్లి కూతురుకైతే ఎట్లా పెట్టిరో అట్లనే పెళ్లి కొడుకు కూడా సేమ్ ఒళ్ళో పండ్లు పెడతారనమాట. అట్లా ప్రతి ఒక్క ముత్తైదువులు ఎవరైతే ఉంటారో పెళ్లి కూతురికి గిఫ్ట్స్ ప్రజెంట్ చేస్తారు ఒళ్ళో పెట్టి. ఇది మా తెలంగాణలో engagement లో అంటే పూల పండ్లో ఈ విధంగా అయితే చేస్తారు.
ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే మెమొరీ అన్నమాట పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి. ఇక అందరూ పండ్లు ఒళ్ళో పెట్టిన తర్వాత గిఫ్ట్స్ ప్రజెంట్ చేసిన తర్వాత లాస్ట్లో ఓడిబియ్యం పోసే సాంప్రదాయం మా తెలంగాణలో ఉంటుంది. పెళ్లి కూతురికి పోస్తారనమాట. ఓడిబియ్యం పోసిన తర్వాత దించుకుంటారు వాళ్ళ సైడ్ వాళ్ళు ఓడిబియ్యము. దించుకున్న తర్వాత లాస్ట్కి పెళ్లి కూతురికి ఆడబిడ్డలు అంటే ఆడపడుచులు అమ్మాయికి హారతి పడతారనమాట. అంటే హారతి ఇయ్యాలంట. మేము పెళ్లి కూతురికి హారతి ఇస్తున్నాము. పక్క నుంచి అందరూ ఏదైనా హారతి పాట పాడండి, ఎందుకట్లా ఉట్టిగా ఊపుతున్నారు, ఏదైనా పాడాలి అంటే మాకైతే ఒక్క పాట కూడా రావట్లేదు, కానీ ట్రై చేసాము ఏదో ఒకటి. ఆ తర్వాత పంతులు అన్నాడు, సరే రాకపోయినా పర్వాలేదు, మీరు అమ్మాయిని మంచిగా దీవించండి చాలన్నారు. పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు ఏవైతే బట్టలు పెట్టారో ఒళ్ళో అవి వేసుకొని వచ్చాడనమాట. సేమ్ ఇందాక పెళ్లి కూతురికి ఎట్లయితే ఒళ్ళో పెట్టి అన్నీ పెడతారో సేమ్ పెళ్లి కొడుకు కూడా ఆ విధంగానే పెడతారనమాట. పండ్లు అన్నీ ఒళ్ళో, గిఫ్ట్స్ ఏమైనా గిఫ్ట్స్ పెట్టాలనుకున్నా కానీ పెట్టచ్చు. పక్కన కూడా మా తమ్మునికి తోడు పెళ్లి కొడుకు మా అన్నయ్య కొడుకే భవిక్, వాడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుండే వాడికి కూడా పెళ్లి చేస్తురేమోనని. అక్కడ పంతులు ఇంకా మా మామయ్య వాళ్ళు ఏంటంటే ఏ డేట్ చేద్దామని ఇంకా ఫిక్స్ చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే లగ్నపత్రిక రాసుకోవడము. పెద్దవాళ్ళందరూ కలిసి డిసైడ్ చేసుకుంటారు ఎప్పుడు పెట్టుకోవాలా పెళ్ళి డేట్ ఏంటి, అందరికి కుదురుతుందా లేదా, ఈ డేట్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు పైన మంచి రోజు ఉందా లేదా అని అందరు కలిసి ఆలోచించుకొని డిసైడ్ అయ్యి ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటారనమాట. అట్లా అందరూ ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నారు. మా తెలంగాణ సైడ్ అయితే ఇట్లా పూల పండ్ల అంటే engagement లో ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో చక్కెర వేస్తారనమాట. చక్కెర వేసి కలర్ సోంపులు ఉంటాయి కదా, ఆ కలర్ సోంపులతోని పెళ్లి కొడుకు పేరు పెళ్లి కూతురు పేరు రాసి, పెళ్లి కొడుకు పేరు వచ్చేసి పెళ్లి కూతురు చదవాలన్నమాట, పెళ్లి కూతురు పేరు వచ్చేసి పెళ్లి కొడుకు చదవాలన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది ఆ మూమెంట్. ఇప్పట్లో అలాంటి ప్రాసెసే చేస్తలేరు. పెళ్లి కొడుకు అమ్మాయి పేరు చెప్పేటప్పుడు, పెళ్లి కూతురు అబ్బాయి పేరు చెప్పేటప్పుడు పక్కనున్న వాళ్ళ పేరు వినిపించిందా ఎవరికైనా వినిపించిందా అని కావాలని వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారనమాట. ఆ మూమెంట్ అయితే బాగా అనిపిస్తుంది. చూడండి ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కేక్ కటింగ్ అనమాట.
మా తమ్ముడు ఫ్రెండ్ ఒకతను వచ్చేసి ఆ టైంలో ఒక ఫన్నీ రీల్ చేసిండు, మమ్మీ నేను నాగరాజు గారిని engagement కి వచ్చినా అని. చాలా మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇద్దరు పూల దండలు మార్చుకుంటున్నారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇంకా మన పెద్దవాళ్ళు పెళ్లి డేట్ ఫిక్స్ చేసేసుకున్నారనమాట. ఫిక్స్ చేసేసుకొని బొట్లు పెట్టుకున్నారు. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ engagement లో కూడా సేమ్ ఇలాంటి ఫార్మాలిటీసే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ సేమ్ ఇలాగే చేస్తారు అని అంటే గనక కమెంట్ బాక్స్లో అవును చేస్తామని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.